V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పశ్చిమ గోదావరి జిల్లాలో ఘోరమైన రోడ్డు ప్రమాదం జరిగింది. ఒకే గ్రామానికి చెందిన ముగ్గురు యువకులు, పంతొమ్మిదేళ్ళు, ఇరవై ఐదేళ్ళు, ఇరవై ఎనిమిదేళ్ల వయసు ఉన్నటువంటి యువకులు ముగ్గురు కూడా అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని తిరిగి వెళ్తూ ఉండగా జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ముగ్గురు, ఇద్దరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోతే మరో యువకుడిని హాస్పిటల్కు తరలించేసరికి ప్రాణాలు వదిలాడు. చాలా బాధాకరమైన ఘటన. అప్పటి వరకు క్రిస్మస్ సెలబ్రేషన్స్లో చాలా హ్యాపీగా, సందడిగా ఫ్యామిలీ మెంబర్స్, చర్చ్ మెంబర్స్ అలాగే మిగతా అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకుని ఆనందంగా గడిపిన ఆ కొద్ది క్షణాలు దాటిన తర్వాతే ఇంటికి వెళ్ళే క్రమంలోనే ప్రమాదం. ఈ ప్రమాదం ఎలా జరిగిందంటే మరొక వెహికల్ వల్ల కాదు. అర్ధరాత్రి ప్రయాణిస్తున్నాం, రోడ్లు ఖాళీగా ఉన్నాయి, ఏ వాహనాలు అడ్డు లేదు, కాస్త స్పీడ్గా వెళ్దాం, ఇదే కదా చాలా మందిలో వచ్చే ఆలోచన. సో రోడ్డు క్లియర్గా కనబడితే చాలు, ఆటోమేటిక్గా కాస్త జోరు పెంచుతారు, స్పీడ్ పెంచుకుంటూ డ్రైవ్ చేస్తారు. కానీ వాహనం అదుపు తప్పింది, వాహనాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయారు. అంతలోనే ఒక గోడను, ఒక షాప్కి సంబంధించినటువంటి గోడను ఢీకొట్టడంతో బలమైన గాయాలయ్యాయి. ఇద్దరు యువకులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో యువకుడు తీవ్రమైన గాయాలతో కొట్టుమిట్టాడుతుంటే అబ్బాయిని హాస్పిటల్కు తీసుకెళ్లే లోపే తను కూడా చనిపోయాడు. రోడ్డు ప్రమాదం, ముగ్గురు ప్రాణాలు అంటే ఆలోచించటానికి, అది ఆ తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఈ మధ్య తరచుగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు చూస్తుంటే ఎక్కడికక్కడే ప్రమాదాలు, సెల్ఫ్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వాహనాలు ఒకదానికొకటి గట్టిగా బలంగా ఢీకొంటున్నాయి. అలా కూడా జరుగుతున్నటువంటి ప్రమాదాల తీరు చూస్తున్నాం. ఇక్కడ ముగ్గురు యువకుల పేరు Kollu Satyanarayana twenty eight years, Eleti Anjibabu twenty five years, Eleti Raju nineteen years. Paschima Godavari జిల్లా పెనుమంట్ర మండలంలోని పోలమూరు గ్రామానికి చెందినటువంటి ఈ ముగ్గురు యువకులు రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారని తెలియగానే ఆ గ్రామంలో తీవ్ర విషాద ఛాయలు అలముకున్నాయి. ఆ ముగ్గురు కుటుంబాలు కూడా తీవ్రంగా రోధిస్తున్నారు. ఎందుకంటే ఎదుగొచ్చిన పిల్లల్ని పోగొట్టుకోవడం అంటే, జనరల్గానే ఒక వ్యక్తిని పోగొట్టుకోవడం అంటే చాలా బాధాకరం. ఆ కుటుంబానికి అది తీరని లోటు. అలాంటిది ఒక రోడ్డు ప్రమాదంలో ముగ్గురు అంటే మూడు కుటుంబాలు తమ వారిని కోల్పోయి, తమ కన్న బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుందో కూడా ఊహించటానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. జనరల్గా రోడ్డు ప్రమాదాలు మనం చూస్తూ ఉన్నాం. ఆ చాలా వరకు యాక్సిడెంట్లో క్షతగాత్రులుగా మారిపోతున్న వారు పర్మనెంట్గా బెడ్డెడ్ అయిపోతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. యువత, చాలా భవిష్యత్తు ఉన్నటువంటి యువత ఇలా రోడ్డు ప్రమాదాల్లో అర్ధాంతరంగా ప్రాణాలు వదలడం అంటే, ప్రాణాలు కోల్పోవడం అంటే ఆ కుటుంబానికి ఎంత తీరని లోటు మనం మాటల్లో కూడా చెప్పలేము. ఏది ఏమైనప్పటికీ కూడా పశ్చిమ గోదావరి ఆ పోలమూరు గ్రామంలో జరిగినటువంటి ఈ ఘటన దుర్ఘటనగా చెప్పాలి. చాలా బాధాకరమైన విషయం. వారు ప్రాణాలు పోవడానికి మరెవరో కారణం కాదు, నిర్లక్ష్యం, అతివేగం. చాలాసార్లు చెప్తున్నాం, పదే పదే పోలీసులు, మీడియా ప్రమాదాలు జరుగుతున్న తీరు కూడా మేము చాలా వివరంగా ఎందుకు చెప్తున్నామంటే, చిన్న నెగ్లిజెన్సీయే కానీ పెద్ద ప్రమాదానికి కారణమవుతోంది, ప్రాణాలు తీసేస్తోంది. ఖాళీగా రోడ్లు కనబడుతున్నాయని కాస్త జోరు పెంచితే అది మన ప్రాణానికే ముప్పు. సో స్పీడ్ అనేది థ్రిల్గానే అనిపిస్తుంది కానీ అది మన జీవితాన్ని లేకుండా చేస్తోంది అంటే వినడానికి లైన్ కొటేషన్ చిన్నదిగా అనిపించవచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళ వాళ్ళని కోల్పోయిన కుటుంబ సభ్యులకి అది ఎంతటి లోటో చూడండి. ఎదుగొచ్చిన పిల్లలు వాళ్ళని ఇప్పటి వరకు బాగా చదివించి వాళ్ళు సెటిల్ అయితే మంచిగా మమ్మల్ని చూసుకోగలుగుతారు అని ఒక ధైర్యాన్ని కోల్పోయిన తల్లిదండ్రుల కన్నీళ్ళ గురించి వాళ్ళకి ఎవరు ఆన్సర్ చెప్తారో కూడా తెలియదు. ఒక రకంగా చెప్పాలంటే అటు తల్లిదండ్రులు కూడా పిల్లల్ని కంట్రోల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఎక్కడికైనా వెళ్తున్నారంటే అర్ధరాత్రి ప్రయాణాలేంటి, అర్ధరాత్రి పొడి ఒక పండుగ సెలబ్రేషన్కి వెళ్ళారు, వెళ్ళే వాళ్ళు ఎంత నిదా నిదానంగా వెళ్ళి రావాలి. వాళ్ళ భవిష్యత్తు పైన, వాళ్ళ ప్రాణాల పైన ముందు వాళ్ళకి వ్యక్తిగతమైన శ్రద్ధ ఉండాలి కదా. ఇది ఏ ఒక్కరినూ ఆపాదించి చెప్తుంది కాదు, ప్రతి ఒక్కరు కూడా సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అంత దూరంలో పోలీసులు ఉంటే హెల్మెట్ పెట్టుకోవడం, పోలీసులు లేకపోతే వెంటనే తీసేయటం, పోలీసుల కోసం కాదు కదా, మన ప్రాణ రక్షణ కోసం పెట్టుకోమని వాళ్ళు పదే పదే చెప్తారు. పదిసార్లు చెప్పినా వినట్లేదు కాబట్టి ఒక ఫైన్తో మళ్ళీ హెచ్చరించే ప్రయత్నం చేస్తుంటారు. అందుకని మనకి పోలీసులు శత్రువులు అయిపోతూ ఉంటారు. కానీ ఎంతోమంది ఆ మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వాలు ఇనిషియేట్ తీసుకొని ఫైన్లు వేసి మనం ఆర్థికంగా నష్టపోతున్నామంటే ఖచ్చితంగా మనం మళ్ళీ తప్పు చేయడానికి ఇష్టపడం కదా. ఆ రకంగా కూడా మనం పాజిటివ్గా ఆలోచిస్తే కనుక హెల్మెట్ పెట్టుకునే విధానం ఇప్పుడు చాలా వరకు వచ్చింది కాబట్టి చాలా ప్రమాదాలు తగ్గుతున్నాయి. ఇప్పటికీ కొన్ని స్వచ్ఛంద సంస్థలు, వాలంటీర్గా, రిటైర్డ్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా ప్రాణాలు కాపాడుకోవాలంటే హెల్మెట్ పెట్టుకోవాలి అని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఒక ప్రమాదంలో అది కూడా వాళ్ళు వేగంగా వెళ్ళి ఒక గోడను బలంగా ఢీకొట్టడం వల్ల ముగ్గురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. ఆ ముగ్గురు కూడా ఒకే గ్రామానికి చెందినవారు కాబట్టి మరింతగా విషాదాన్ని అలముకుంది అని చెప్పొచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.